ఆయన వ్యక్తిగతంగా క్రైస్తవుడా లేకపోతే?
ఆయన హిందువు.
ఓకే.
ఆయన బ్రతికున్నంత కాలము మిషనరీల్ని ఊళ్ళో రానివ్వకుండా ప్రయత్నం చేశారు ఆయన.
హ్మ్.
కానీ కోమాలో ఉన్న సమయంలో బలవంతంగా అతని మెడలో క్రాస్ వేశారు, ఒక శిలువ వేసి ఉంచారు.
హ్మ్.
మేము వెళ్ళిన రోజున అతని మెడలో శిలువ ఉంది, అతను పడున్నాడు, అచేతనంగా ఉన్నాడు, అతనిలో ఎటువంటి చైతన్యం లేదు.
హ్మ్.
లేదు అతని జీవితం అంతా కూడాను గిరిజన తెగ విశ్వాసాల కోసం పోరాడాడు కాబట్టి అతన్ని హిందూ పద్ధతిలోనే అతని అంత్యక్రియలు చేయాలి అని చెప్పి ఒక అరవై డెబ్భై మంది ఇటువైపు ఉన్నారు, ఒక రెండు మూడు వందల మంది అటువైపు ఉన్నారు. లేదు అతని మెడలో సిలువ ఉంది కాబట్టి అతను he will die a Christian, so he should be cremated as a Christian according to the Christian rituals.
హ్మ్. హ్మ్.
So మేము ఆ ఊరికి వెళ్ళి అసలు ఇలా గొడవ జరుగుతుందంటే వెళ్ళి అసలు ఏంటి కథ అని చెప్పి ముందు ఆ హిందువులు ఎవరైతే మిగిలి ఉన్నారో వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాము. ఆ సమయంలో అదొక దైవ లీలనండి, మిరాకిలనండి. పాపం ఆ గ్రామ పెద్దకి